Audio Jungle.
Rajahmundry KIMS Bollineni ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రౌతుగూడెం గ్రామానికి చెందిన నల్లపు అంజలి కిమ్స్ బొల్లినేని ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న తరుణంలో ఆసుపత్రి ఏజీఎం దీపక్ వేధింపులు తాళలేక ట్రైనీ డాక్టర్ అంజలి ఆత్మహత్యకు పాల్పడడం తీవ్ర కలకలం రేపుతోంది. మత్తు ఇంజెక్షన్ తీసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ట్రైనీ డాక్టర్ అంజలి పరిస్థితి విషమంగా ఉండటంతో ఐసీయూలో చికిత్స పొందుతోంది. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ CBR NEWSలో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం.
చేస్తే ఇప్పుడు వరకు యాజమాన్యం ఎందుకు చూసుకోలేదు, స్పందించలేదు? ఇంకోటి ఏంటంటే ఈ డ్యూటీ డాక్టర్ ఈవిడ పని ఎందుకు మేము అడిగాం సార్. ఆవిడ ఓన్లీ ఓపీ.
మీ మీడియా తరపున న్యాయం చేసి పెట్టండి. ఒక మీకు ఆడపిల్లలు ఉంటారు కదా, అట్లే ఆలోచించండి అన్నయ్య కొంచెం.
ఇలా హెరాస్మెంట్ చేస్తున్నట్టు ఇదివరకు ఏమైనా చెప్పిందా అమ్మా? చెప్పింది. ఫోన్ చేసి.
నాన్న చెప్పింది.